Bigg Boss season 7లో spy batch Shivaji, Yawar, Prashanth బాగా పాపులర్ అయ్యారు. ఒకరి కోసం మరొకరు అన్నట్టుగా హౌస్లో ఉన్నారైతే యావర్ని శివాజీ తమ్ముడుగా ఆదరిస్తే చివరికి అల్లుడయ్యారు. బిగ్ బాస్ సీజన్ 7 అయితే మంచి హిట్ అయింది. గతంలో ఎన్నడూ చూడని ఆదరణ ఈ లేటెస్ట్ సీజన్కి దక్కింది. కంటెస్టెంట్ల పర్ఫార్మెన్స్, నాగార్జున హోస్టింగ్ రియాలిటీ షోకి మంచి ఆదరణ తెచ్చిపెట్టాయి. అమర్దీప్, పల్లవి ప్రశాంత్, శివాజీ, prince Yawar, Shobha, Priyanka, Rathika rose లాంటి కంటెస్టెంట్స్ పేర్లు గట్టిగా వినపడ్డాయి. ఇక సీరియల్ బ్యాచ్ అమర్దీప్, శోభ, ప్రియాంకలకు పోటీగా స్పై బ్యాచ్ శివాజీ, ప్రశాంత్, యావర్లు అవతరించారు. ప్రధాన పోటీ ఈ రెండు గ్రూపుల మధ్య ఉంది. భాషరాని యావర్, పల్లెటూరుకి చెందిన ప్రశాంత్కు శివాజీ అండగా నిలిచాడు. వాళ్ళ విజయాల్లో కీలకమయ్యారు. వీరిద్దరిని సొంత తమ్ముళ్లుగా శివాజీ చూసుకున్నారు. అదే స్థాయిలో యావర్ ప్రశాంత్ ఆయన్ని గౌరవించారు. గాయం తగిలినప్పుడు శివాజీకి ఇద్దరు సేవలు చేశారు. స్పై బ్యాచ్ ఫైనల్ కి వెళ్ళగా ప్రశాంత్ టైటిల్ కొట్టాడు. 15 లక్షలు తీసుకుని 4 స్థానాల్లో నిష్క్రమించారు. ఇక శివాజీ 3వ స్థానంలో నిలిచారు. సో ఈ సందర్భంగా బయటకు వచ్చాక కూడా వీరి బంధం కొనసాగుతోంది. తరచూ కలుస్తున్నారు. అన్ని కుదిరితే పల్లవి ప్రశాంత్ యావర్తో సినిమాలు చేస్తానని శివాజీ చెప్పడం విశేషం. ఇదిలా ఉంటే అన్న శివాజీకి యావర్ వెన్నుపోటు పొడిచారట. ఈ మేరకు సోషల్ మీడియాలో సైతం ట్రోల్ అవుతోంది. 5వ వారం వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చిన nayani pavani కూడా శివాజీకి అభిమాని. హౌస్ లో ఉంది ఒక్క వారమైన శివాజీతో ఆమెకు అనుబంధం ఏర్పడింది. శివాజీ ఆమెను బిడ్డ అనేవాడు. ఎలిమినేట్ అయిన తర్వాత nayani pavani శివాజీ కోసం సోషల్ మీడియా క్యాంపెయిన్ చేసింది. శివాజీ nayani pavani మధ్య తండ్రి కూతుళ్ల బంధం కనిపిస్తుంది. కాగా నయని పావనితో ఇప్పుడు యావర్ రొమాన్స్ చేయడం ఆసక్తికరంగా ఉంది. యావర్ nayani pavani సన్నిహితంగా ఉంటున్నారు. వీరిద్దరూ కలిసి తెలియదని ఒక ప్రైవేట్ సాంగ్ చేశారు. ఇది యూట్యూబ్ లో విడుదలైంది. ఇక తెలియనిదే సాంగ్ ప్రమోషన్ లో భాగంగా రొమాంటిక్ ఫోటో షూట్ చేసి ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేశారు. ఈ ఫోటోలు చూసిన నెటిజన్లు ఫన్నీ కామెంట్ చేశారు. నయని పావనితో రొమాన్స్ అనుకుంటున్నటువంటి సమయంలో శివాజీ చూస్తే రే తమ్ముడు అనుకుంటే నా కల్లుడయ్యేటట్టున్నావు అని కామెంట్లు చేస్తున్నారు. సో సదరు నెటిజన్ కామెంట్లు అయితే ప్రస్తుతం ఎంతగానో వైరల్ అవుతోంది. శివాజీ నయని పావనిని తండ్రిగా మరి భావిస్తున్నటువంటి సమయంలో ఆమెతో సన్నిహితంగా ఉంటున్న యావర్ని అల్లుడితో పోల్చుతున్నటువంటి ఈ విషయాలు తెలుసుకుని అందరూ ఒక్కసారిగా అయితే షాక్ అవుతున్నారు. సో ప్రస్తుతం ఈ సెన్సేషనల్ విషయం నిజమవుతుందేమో చూద్దాం.